ఓం శ్రీమాత్రే నమః. అలంపురం జోగులాంబ ఆలయానికి అతి చేరువలో బైరాపురం గ్రామాన నిత్యభావన ఆశ్రమం వెలిసి ఉంది. ఇది ఒక వినూత్న నిర్మాణంగా ఈ ఆశ్రమం అటు సైన్సు ఇటు గణిత శాస్త్రానికి అనుబంధంగా కట్టబడింది. అందుకే ఇక్కడ కాసేపు ధ్యానం చేసినా లేదా కాసేపు సేద తీరినా ఉపశమనం చేకూరుతుందట. ఆధ్యాత్మికంగా సాంకేతిక పరిజ్ఞానంతో ఆకట్టుకున్న ఈ నిత్యభావన ఆశ్రమం గొప్పతనాన్ని తెలుసుకుందాం. 16వ శతాబ్దంలో శ్రీకృష్ణదేవరాయలు విజయయాత్రలో భాగంగా అలంపూర్ క్షేత్ర దర్శనానికి రాగా అక్కడి ప్రజలు వారికి స్వాగతం పలికారట. ఈ ప్రాంత కవులు మేధావుల ప్రతిభా పాటవాలను గుర్తించి వారందరికీ సత్కారాలు చేస్తూ ఈ ప్రాంతాన్ని భైరవోపాసకుడైన మంథాన మహాభైరవుడికి దారాదత్తం చేయగా ఈ ప్రాంతం కాస్త భైరవపురం, నేటి భైరాపూర్గా పిలువబడుతుంది. అయితే కర్నూలు పెద్దపాడు గ్రామానికి చెందిన ఒక సంస్కృత పాఠశాల ప్రధానోపాధ్యాయులు కౌతాళం నరసింహారావు గారు ఈ స్థల మహాత్యాన్ని గుర్తించి ఇక్కడ ఒక ఆశ్రమం నిర్మాణం చేయాలి అని తలచి దీంతో అక్కడ పటేల్ నరసింహారెడ్డి అనే భక్తుడు 2 ఎకరాల స్థలాన్ని ఉచితంగా ఇవ్వగా 1998లో ఆశ్రమానికి శంకుస్థాపన చేసి 2002 29 ఏప్రిల్ చైత్ర బహుళ తదియనాడు ఆశ్రమంతో పాటుగా దేవతామూర్తులను కూడా ప్రతిష్టాపన చేశారు. మరి నిత్యభావన ఆశ్రమం అని ఎందుకు ఈ పేరు వచ్చింది అంటే, నిత్యభావన అంటే చావు పుట్టుక లేనిదని, నిత్యం ఉండనటువంటిదని, నిత్యమైనదని, సత్యమైనదనే విషయాన్ని చాటేందుకే ఈ ఆశ్రమానికి నిత్యభావన ఆశ్రమం అని పేరు పెట్టారు. కౌతాళం నరసింహారావు గారు దేవీ ఉపాసకులు కావడంతో అందులోని మర్మాన్ని తన గ్రంథాలు, ప్రవచనాలతో ప్రపంచానికి చాటి చెప్పే ప్రయత్నం చేయగా వారి గురువర్యులు అయినటువంటి రవిశాస్త్రి శ్రీ విద్య అనే నామాన్ని వారికి ఇవ్వగా కౌతాళం నరసింహారావు గారు ఆనాటి నుండి స్వామి శ్రీ విద్యగా పిలువబడ్డారు. మరి ఈ ఆశ్రమం ఎలా ఉందంటే 42 అడుగుల పొడవు, 42 అడుగుల వెడల్పుగా చతురస్రాకారంలో పిరమిడ్ ఆకృతిలో ఈ ఆశ్రమాన్ని నిర్మించారు. ఇక్కడ మహామేరు బిందుస్థిత శ్రీ రాజరాజేశ్వర స్వామి ఎడమతొడపై శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని, అదేవిధంగా నిత్యాదేవతలైన కామేశ్వరి, భగమాలిని, నిత్యక్షిణ, బేరుండ, వహ్నివాసిని, వజ్రేశ్వరి, శివదూత, త్వరిత, నిత్యాదేవి, కులసుందరి, శ్రీ నిత్య, ఇలా సకల దేవతలను కూడా ఇక్కడ సమర్థ సద్గురు సాయినాథుని కూడా ప్రతిష్టాపన చేశారు. 33 వ్యాధులను నివారించే విధంగా ఈ యొక్క ఆశ్రమం నిర్మించబడింది అంటే ఆశ్చర్యం కలగ మానదు కదా. ఈ ఆశ్రమం పైభాగంలో 4 దిక్కుల 4 పిరమిడ్ మధ్యలో ఒక పిరమిడ్ కలిగి ఉంటుంది. 96 సూత్రాల ప్రకారం ఆశ్రమం శ్రీచక్రాకృతి నిర్మాణాకృతిలో నిర్మించారు. 21 అడుగుల పొడవు, 21 అడుగుల వెడల్పుతో నిర్మించిన ఈ యొక్క ఆలయం విశ్వంలోని మహాశక్తిని బంధించే విధంగా నిర్మించారు. అదేవిధంగా ఆలయం పైకప్పు భాగంలో 4 దిక్కుల నీలం, ఎరుపు, తెలుపు, ఆకుపచ్చ వర్ణాలతో గాజు అద్దాలను లంబకోణంగా అలంకరించారు. అదేవిధంగా 4 త్రిభుజాకారాలను 4 పిరమిడ్ల ద్వారా సూర్యకిరణాలు ఈ గాజు అద్దాల ద్వారా లోపలికి వస్తూ విశ్వప్రాణశక్తిని ఉత్తేజపరిచే విధంగా కాస్మోటిక్ కిరణాల లోపల కూర్చున్న ప్రాణిపై ప్రభావితం చేసి సకల వ్యాధులను కూడా నివారిస్తాయట. కాబట్టి ఆశ్రమానికి వెళ్ళే మార్గంలో అంటే మనం లోపలికి వెళ్ళే ముందు కూడా సోపానాల ఆ మెట్లు కూడా త్రిభుజాకృతి పోలి ఉండడం మనం చూడవచ్చు. మరి భారతదేశంలో ఇది మొట్టమొదటి నిర్మాణంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఇలాంటి విగ్రహం మనకి ఎక్కడా కూడా మనకు కనిపించదు. అమ్మవారి కింద ఉన్న మేరు చక్రం మొత్తం 43 త్రిభుజాలు, 24 పద్మాలు, బిందువులు కలిపి 7 వృత్తాలు కలిగి మొత్తం 37 తత్వాలు కలిగి ఉంటుంది. ఈ యొక్క మేరు చక్రం సైతం నవావరణను కలిగి ఇందులో సృష్టి స్థితి సంహారాలకు కారణభూతమైన భూపురం, షోడశదళం, అష్టదళం, చతుర్దాసారము, బహిర్దాసారము, అదేవిధంగా అంతర్దాసారము, అష్టకోణం, త్రికోణం, బిందువు ఇలా నవావరణంగా కనిపిస్తుంది. ఇలాంటి విగ్రహం మరి ఎక్కడా లేదు. ఈసారి తప్పకుండా మనం అలంపురం జోగులాంబ ఆలయానికి వెళ్ళే మార్గంలో ఇక్కడ ఉన్నటువంటి నిత్యభావన ఆశ్రమాన్ని దర్శించి అక్కడ వెలిసినటువంటి శ్రీ రాజరాజేశ్వరి సమేత రాజరాజేశ్వరి అమ్మవారిని దర్శనం చేస్తున్నాం. ఇక్కడ భక్తులు కూడా ప్రతినిత్యము విశేష సందర్భాల్లో చక్కగా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ అదేవిధంగా భజనలు, నృత్యాలు, కోలాటాలు కూడా నిర్వహిస్తూ చాలా ఆధ్యాత్మిక వాతావరణం ఉట్టిపడే ఈ యొక్క ప్రదేశం.